వ్యాస భగవానుడు పుట్టినటువంటి రోజును వ్యాస పూర్ణిమగా మనము జరుపుకుంటున్నాము. వేదాలను రచించి వాటినన్నిటికీ ఈ జగత్తుకు అందించినటువంటి వ్యాస భగవానునికి మనము గురుస్థానాన్ని ఇచ్చి అతని యొక్క జన్మదినాన్ని మనం ఒక పండుగగా జరుపుకుంటున్నాం అన్నమాట. గురువుగారు ఈ వ్యాస భగవానుడు మనలో ఉన్నటువంటి, అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రజల్లో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని అందజేయడం కోసమనేసి వేదాలను రచించి జగత్తుకు అందజేశారు. కాబట్టి మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించినారు కాబట్టి వాళ్ళకి హృదయపూర్వకంగా మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ వ్యాస భగవాను యొక్క జన్మదినాన్ని మనము పుట్టినరోజు, ఆయన యొక్క పుట్టినరోజును మనము ఒక పండుగ అంటూ పౌర్ణమి రోజు గురు పౌర్ణమి వ్యాస భగవానునికి గురుస్థానం ఇచ్చి గురు పౌర్ణమిని జరుపుకోవడం అనేది జరుగుతున్నదన్నమాట.